కోవూరు పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్ కు భవన యజమాని తాళం వేశారు. స్కూల్ యాజమాన్యం ముప్పై ఆరు లక్షల రూపాయలు జీఎస్టీ బకాయిలు చెల్లించాల్సి ఉండడంతో అధికారులు స్కూల్ బిల్డింగ్ యజమానికి నోటీసులు ఇచ్చారు. ఈ విషయాన్ని భవన యజమాని స్కూల్ నిర్వాహకులకు తెలియజేశారు. అయినా వారు పట్టించుకోకపోవడంతో విద్యార్థులను బయటకు పంపించి పాఠశాలకు తాళం వేశారు. దీంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ స్కూల్ వద్దకు చేరుకుని పరిశీలించారు.
అడిషనల్ వైస్ ప్రిన్సిపాల్ ఎట్లా ఉన్నారా?
ఎవరి పాటికి మాకు తెలియదు, మాకు తెలియదు అంటే అట్ట దీన్ని ఎవరు లేడు కదా.
సరే, ఆయన నెంబర్ చెప్పండి. సుబ్రహ్మణ్యం గారి నెంబర్ చెప్పండి, మాట్లాడతాను.
సుబ్రహ్మణ్యం గారి నెంబర్ చెప్పు.
ఫోన్లో మాట్లాడతాను. అదేనా?
ఎవరు ఎవరో చెప్పాలి కదా.
ఇక్కడ ఉన్నారా? కరస్పాండెంట్ అంటే ఇక్కడ ఇక్కడ ఎవరు హెడ్? లోకల్ హెడ్ ఇక్కడ ఉన్నారా? కరస్పాండెంట్ అంటే ఇక్కడ ఇక్కడ ఎవరు హెడ్? Local head.
Yeah.